Hi friends, welcome to Mahika Truths. ఇలాంటి స్త్రీలు త్వరగా వితంతులవుతారు. సో జాగ్రత్తగా ఉండండి, తప్పులు మాత్రం అస్సలు చేయకండి, మీ భర్త ఆయుష్ తగ్గిపోతుంది. ప్రతి స్త్రీ నిత్య సుమంగళిగా ఉండాలని, భర్త ఆయుష్ పెరగాలని కోరుకుంటుంది. అయితే స్త్రీలు చేసే కొన్ని తప్పుల వల్లనే చిన్నతనంలోనే స్త్రీలకు వైధవ్యం ప్రాప్తిస్తుందని బ్రహ్మాండ పురాణం వివరిస్తుంది. పూర్వజన్మ పాపాల వల్ల కూడా స్త్రీలు త్వరగా వితంతులవుతారంట. కాబట్టి స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే ఆడవారు కొన్ని తప్పులు చేయకుండా ఉండాలి. అప్పుడే స్త్రీలకు సౌభాగ్యం లభించడంతో పాటు భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. మనలో చాలామంది స్త్రీలు తమ భర్తను పేరు పెట్టి పిలుస్తారు. స్త్రీలు నిత్య సుమంగళిగా ఉండాలంటే భర్తను పేరు పెట్టి పిలవకూడదు. భర్తను పేరు పెట్టి పిలిస్తే మీ భర్త ఆయుష్ తగ్గిపోతూ వస్తుంది. కాబట్టి ఏ స్త్రీ అయితే తన భర్తను పేరు పెట్టి పిలుస్తుందో ఆ స్త్రీకి త్వరగా వైధవ్యం ప్రాప్తిస్తుంది. వివాహమైన స్త్రీలు ఎప్పుడు కూడా జుట్టు విరబోసుకొని నట్టింట్లో తిరగకూడదు. స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తించాలంటే ఎల్లప్పుడూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. నలుపు బొట్టును మాత్రం స్త్రీలు పొరపాటున కూడా పెట్టుకోకూడదు. వివాహమైన స్త్రీలు ఎప్పుడు కూడా కంటనీరు పెట్టుకోరాదు. స్త్రీలు నట్టింట్లో ఏడిస్తే ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే పెళ్ళైన మహిళలు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను ధరించకూడదు. స్త్రీలు ఇలా చేస్తే తమ భర్తకి ఆపదలు సంభవిస్తాయి. అలాగే వివాహమైన స్త్రీలు ఎప్పుడు కూడా గుమ్మడికాయను కొట్టకూడదు. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడు హృదయం కింద వరకు ఉండాలి. మంగళసూత్రంలో ఉండే నల్ల పూసలు మరియు ఎర్ర పూసలు మొత్తం కలిపి తొమ్మిది పూసలు ఉండాలి. మంగళసూత్రానికి పిన్నిసులు అసలు పెట్టుకోకూడదు. స్త్రీలు వేసుకునే మంగళసూత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు మెడల నుంచి తీయకూడదు. మంగళసూత్రంలో ఉండే పూసలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి స్త్రీలు తమ మెడలో నుండి మంగళసూత్రాన్ని బయటకు తీస్తే ఆ నల్ల పూసలకు ఉన్న దైవశక్తిని నశించి భర్త ప్రాణాలకు ముప్పు రావచ్చు. ఇవన్నీ ఏ భార్య అయితే పాటిస్తుందో ఆ భర్త ఆయుష్ బలంగా ఉంటుంది. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి పెళ్ళైన ఆడవాళ్ళు తమ చేతుల మీదుగా ఎవరికి ఉప్పును ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. చాలామంది స్త్రీలు రాత్రి నిద్రపోయేటప్పుడు చేతులకున్న గాజులను తీసేసి నిద్రపోతారు. కానీ అలా అస్సలు చేయకూడదు. స్త్రీలు చేసే ఈ తప్పుల వల్ల మీ భర్త ప్రాణాలకు గండం రావచ్చు. స్త్రీలు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే మీ ఇంట్లోకి ఆర్థిక సమస్యలు వస్తాయి, ఏర్పడతాయి. స్త్రీలు స్నానం చేసిన తర్వాత తడి చేతులతో కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. ఇంటి గడపను లక్ష్మీదేవితో పోలుస్తాం. కాబట్టి స్త్రీలు పొరపాటున కూడా గడప మీద కూర్చోకూడదు. ఇంటి గడప మీద కాలు పెట్టినా, గడప మీద కూర్చున్న మీ ఇంట్లో పేదరికం అనేది మొదలవుతుంది. అలాగే నెలసరి వచ్చిన తర్వాత మొదటి మూడు రోజులు ఆడవారికి రజోదోషం ఉంటుంది. నెలసరి నాలుగవ రోజున స్త్రీలు తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను మింగాలి. దీనివల్ల శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియా నశించిపోతుంది. ఇక నెలసరి ఐదవ రోజున ఉదయం తొమ్మిది గంటలలోపే స్త్రీలు తలస్నానం చేసేయాలి. నెలసరి ఐదవ రోజున స్త్రీలు ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున చేతికున్న మట్టి గాజులను తీసేసి మెటల్ గాజులను వేసుకోవాలి. అలాగే కాటిక బొట్టు మరియు పూలు పెట్టుకోకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం మన పూజ గదిలో ఉండే వినాయకుని పటం ఒకటి కంటే ఎక్కువ అస్సలు ఉండకూడదు. అలా ఉంటే మాత్రం మీ ఇంటి శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే స్త్రీలు ఇంట్లో పూజ చేసేటప్పుడు నిలబడి పూజలు చేయకూడదు. చక్కగా కూర్చుని దేవుడిని పూజించాలి. పూజ చేసే స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకుని పూజ చేయాలి. నలుపు రంగు గాజులు అలాగే నీల రంగు గాజులను మాత్రం వివాహమైన స్త్రీలు అసలు ధరించకూడదు. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మగవాళ్ళు క్షౌరం చేసుకోకూడదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మాత్రమే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం దక్కుతుంది. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి ప్రతి శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాయాలి. శుక్రవారం పూజ చేసే స్త్రీలు తమ మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. మహిళలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. ఇలా చేస్తే మీ భర్తకు మంచిది కాదు. ముఖ్యంగా ప్రతి మంగళవారం అలాగే శుక్రవారం రోజుల్లో స్త్రీలు తలస్నానం చేయకూడదు. ఈ రెండు రోజుల్లో స్త్రీలు తలస్నానం చేస్తే మీ ఇంట్లో కష్టాలు ఏర్పడతాయి. స్త్రీలు శనివారం రోజున తలస్నానం చేస్తే మాత్రం ఐశ్వర్యం లభిస్తుందని నమ్మకం. పూజలలో దేవునికి పెట్టిన పువ్వులను వాడిపోకముందే పూజ గది నుంచి తీసేయాలి. ఎండిన పూలను పూజ గదిలో ఉంచితే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ప్రతి ఆదివారం రోజున రావి చెట్టును కానీ తులసి మొక్కకు కానీ పూజించకూడదు. ప్రతి ఆదివారం నాడు రావి చెట్టులో దరిద్ర దేవత నివాసమై ఉంటుంది. అలానే ప్రతి ఆదివారం నాడు తులసమ్మ ఉపవాసం ఉంటుంది. కాబట్టి ఈ రెండు దేవతా వృక్షాలను మాత్రం ఆదివారం పూజించకూడదు. ఇంటి దిష్టి తగలకుండా ఉండేందుకు రాక్షసుల ఫోటోలను ఇంటి గుమ్మానికి కట్టకూడదు. గుమ్మం ముందు రాక్షసుల ఫోటోలు ఉంటే మీ ఇంటి యజమానికి తరచూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇంటికి దిష్టి తగలకుండా ఉండేందుకు ఒక గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకోండి. మీ ఇంటి కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఏ స్త్రీ అయితే దేవాలయాల్లో ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి మాత్రం ఏడు జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళిగానే మరణిస్తుందని దేవి భాగవతం వివరిస్తున్నాయి. మీ కుటుంబానికి పితృదోషాలు ఉంటే అనేక రకాలైన సమస్యలు ఏర్పడతాయి. దీని కారణంగా మీ కుటుంబంలో ఉన్న స్త్రీలకు చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం ఇలాంటి తీవ్రమైన సమస్యలు సంభవిస్తాయి. కాబట్టి మీ కుటుంబానికి ఎలాంటి పితృదోషాలు ఉండకూడదు అంటే ప్రతి అమావాస్య రోజున మీ పూర్వీకులను స్మరించుకోండి. స్త్రీలు ఉదయం నిద్రలేచిన వెంటనే ముందుగా వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ఇలా చేయకపోతే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. సాంప్రదాయపరంగా మరియు ఆరోగ్యపరంగా స్త్రీలు వేసుకునే మంగళసూత్రం, మెట్టెలు అలాగే గాజులు ఇవన్నీ కూడా స్త్రీలకు ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.